ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం ఉత్తర వాయువ్య వీధిపోటు. ఉత్తర వాయువ్య వీధిపోటు అనగా స్థలానికి కానీ నిర్మాణానికి కానీ, అంటే గృహానికి కానీ ఉత్తర వాయువ్యంలో ఎదురుగుంటా వచ్చిన రోడ్డును ఉత్తర వాయువ్య వీధిపోటు అంటారు. ఈ వీధిపోటు అత్యంత ప్రమాదకరమైంది. వ్యక్తుల యొక్క జాతకాన్ని అనుసరించి ఈ వీధిపోటు ప్రభావం వల్ల ఆర్థిక నష్టాలు, మానసిక రుగ్మతలు, వ్యవహారాలు లేదా పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు, అలాగే దివాలా తీయటం, ఇంట్లో నుంచి బయటికి పారిపోవడం లాంటి పరిణామాలు ఏర్పడితే కొంతమందిలో దుర్వ్యసనాలకు లోనవుతారు. కాబట్టి ఉత్తర వాయువ్య వీధిపోటు అనేది అత్యంత ప్రమాదకరమైన వీధిపోటుల్లో ఒకటి. కాబట్టి ఈ వీధిపోటు ఉన్నవారు స్కానర్ ద్వారా పరిశీలింపజేసుకుని తగిన వాస్తు రాడ్లు, తీగలు ఉపయోగించడం ద్వారా ఈ వీధిపోటును నివారించి చెడు ఫలితాలని తొలగించవచ్చు. శుభం.